ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో పూజారి మౌనికల లక్ష్మి అధ్యక్షతన అంగరంగ వైభవంగా శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పూజారి లక్ష్మి మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి శ్రీ వనదుర్గామాత అనువార్లకు నిత్యం పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఎవరికైనా ఉద్యోగం, వ్యాపారం అంతరాయం, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ వివాహం, కోర్టు సమస్యలు ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా పూజారి మాణికల లక్ష్మిని కలవాలని, ముఖ హస్తరేఖలు చూసి గవ్వల ద్వారా అన్ని సమస్యలకు శ్రీవన దుర్గామాత శ్రీ రేణుక ఎల్లమ్మ పూజలు చేసి పరిష్కారం చూపబడును అని ఆమె తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన భక్తుల కోరికలు తీర్చే ఆ ఇద్దరు తల్లుల కృపా కటాక్షం ఎల్లవేళలా మీ అందరిపై ఉండాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్ర వెంకటేశ్వరరావు, షేక్ బాజీ, తుమ్మలపల్లి మహేష్, బోగులు రాము, ఎర్ర శ్రీనివాసరావు, మోరంపూడి శ్రీనివాసరావు, హేమంత్ కుమార్, గొల్ల రవి మరియు గ్రామస్తులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ నమస్తే సార్. మీ సార్ మీ మీ పేరు సార్?
చా చాగంటి బుచ్చిబాబు, పోలవరం.
సార్
ఈ తల్లి ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర అమ్మ పూజారమ్మ లక్ష్మి ప్రతిష్ఠించింది. ఇక్కడ గ్రామ పెద్దలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం బాగా దిగ్విజయంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం.
సార్
ఈ ఆషాఢ ఇది కూడా బోనాలు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. దాని మీద ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి కూడా బాగా డెవలప్ అవుతుంది. పక్కన మళ్ళీ దుర్గమ్మ తల్లి కూడా ఉంది. ఇదే ఏరియాలో మళ్ళీ మహాలక్ష్మి అమ్మ తల్లి కూడా ఉంది. ఇక్కడ అందరికీ ఈ కార్యక్రమాలు మొదలెట్టిన తర్వాత చాలా బాగుందని చెప్పని అనుకుంటున్నాం.
మే మేలు జరి మేలు జరిగాయండి.
ఇంకా ముందు ముందు మేలు జరిగాయి. ఇంకా ముందు ముందు కూడా ఈ గుడి బాగా డెవలప్ అవ్వాలని, అక్కడ దుర్గమ్మ గుడి కూడా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాము.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు అందరు.
అది అందరికీ ఎల్లమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి అందరి ఆశీస్సులు. ఇక్కడ ఏమైనా ఈ ఈ ఏరియాని అంకమ్మ తల్లి ఏరియా అంటారు. ఆ తల్లికి కూడా, ఎందుకంటే ఆమె మర్చిపోతే మళ్ళీ నాది అసలు అని చెప్పని ఆవిడ అంటూ ఉంటుంది. అంకమ్మ తల్లి దీవెనలు, మరి మహాలక్ష్మి తల్లి దీవెనలు, అందరి దీవెనలు కావాలని, ఇంకా ముందు ముందు బాగా డెవలప్ అవ్వాలని, అందరికీ తల్లి అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను.
మేడం గారు నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు లక్ష్మి అండి.
మీది ఎక్కడ మేడం ప్లేస్, ఎటు ప్లేస్?
మాది ఖమ్మం డిస్ట్రిక్ట్ లచ్చనగూడెం వంశం అండి.
మేడం, ఇక్కడ ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రామ్స్ గురించి, ఈ ఈ తల్లి యొక్క ఈ తల్లి పేరు, ఈ తల్లి యొక్క విధి విధానాలు, ఇక్కడ ఏం జరుగుతుంది ఒకసారి మాకు వివరిస్తారని చెప్పి ఎంజీటీవీకి వివరిస్తారని.
ఇక్కడ పదకొండు సంవత్సరాలు జరి అవుతుంది గుడి కట్టడం జరిగి. అప్పుడు అమ్మవారికి అమ్మవారిని ప్రతిష్ఠించాను. అప్పటి నుంచి కూడా ఇలాగే ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అమ్మవారికి కళ్యాణం జరుపుతాము. నెక్స్ట్ మంగళవారం ఇలా జరుగుతూ ఉంటుంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం మూడు రోజులు కూడా భక్తులు బాగా వస్తూ ఉంటారు, మంచిగా జరుగుద్ది. అమ్మ పేరు రేణుకా ఎల్లమ్మ.
అమ్మ పేరు రేణుకల్లమ్మ. ఇక్కడ ఏమేమి పూజలు చేస్తారు మేడం? ఏమేమి చేస్తారు మేడం?
ఇక్కడ అంటే ఆ అమ్మ ఇచ్చే వాక్కును బట్టి వచ్చే భక్తులు వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియపరచడం జరుగుతుంది.
జరుగుతుంది. ఇక్కడ మీ తల్లినా ఇంకా వేరే ఉన్నారా?
ఇక్కడ అమ్మ తర్వాత పక్కన దుర్గమ్మ తల్లి, వనదుర్గమాత.
దుర్గమ్మ, వనదుర్గమాత. ఈరోజు ఈరోజు ఈ ప్రోగ్రామ్స్కి సంబంధించి ఈ భోజనాల కార్యక్రమం చాలా ఖర్చు అవుతుంది కదా మేడం.
అవును,
ఈ రాత్రి జరిగినట్టు ప్రో రాత్రి ఏమేమి ప్రోగ్రామ్స్ జరిగాయి, దాని గురించి వివరిస్తారా?
జరిగాయంటే ఇక్కడ కళ్యాణం చేయడానికి ఎర్ర సత్యనారాయణ వారి దంపతులు ఇద్దరు కూర్చొని అమ్మవారి కళ్యాణం చేశారు.
రాత్రే మేడం?
అవును. తర్వాత ఇంకా అందరూ ఊరి గ్రామ పెద్దలు, భక్తులు అంతా వస్తారు. ఆ కళ్యాణ వేదికను చూసి వెళ్తూ ఉంటారు. ఖర్చు అది అంటే ఇంకా అదే అంతా నేనే చూసుకుంటాను.
మీరే ఖర్చు మీరే పెట్టుకుంటారు.
నేనే చూసుకుంటాను.
ఆ స్పాన్సర్స్ కానీ ఏమి మొత్తం మీరే.
అలా ఏం లేదు, మొత్తం నేనే చూసుకుంటాను. ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకి, భక్తులు వేలాది మందికి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి వనదుర్గా దేవత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.